తెలుగుదేశం పార్టీలో చేరికలు. తెలుగుదేశం పార్టీలో చేరికలు కొనసాగుతున్న రామచంద్రపురం మండలంలో కమ్మకండ్రిగ సర్పంచ్ కావ్య, మాజీ M P P Kesavulu Naidu, Y C P division incharge Palaparthi Babu Yadav Telugu Desam పార్టీలో చేరారు. వీరికి పులవర్తి నాని పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలంలో సోమవారం చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులవర్తి నాని ఆధ్వర్యంలో కమ్మకండ్రిగ సర్పంచ్ కాకర్ల కావ్య, వారి కుటుంబ సభ్యులు, మాజీ M P P Kesavulu Naidu, Y C P division incharge Palaparthi Babu Yadav, వారి కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పులవర్తి నాని మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే రాయల చెరువును ప్రాజెక్టుగా ఏర్పాటు చేస్తామని అన్నారు. అలాగే రాయల చెరువు ముంపు గ్రామాలు, దిగువన ఉన్న గ్రామాలకు న్యాయం చేస్తామని అన్నారు. మండలాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని అన్నారు. పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో పులవర్తి నానిని అఖండ మెజార్టీతో గెలవడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో డాలర్ దివాకర్ రెడ్డి, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిరుమల రెడ్డి, పార్టీ సీనియర్ నాయకుడు జనార్దన్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
ప్రాజెక్టుని నేను ప్రాజెక్టుకి చేస్తా. అదేవిధంగా తలకోనకు సంబంధించిన దాన్ని కూడా చెంగలాలన్నా కొంచెం వెనక్కి రా నువ్వు, తలకోన కూడా పర్యాటక కేంద్రం చేస్తానని కూడా జనవరి ఇరవై ఏడో తేదీ గంగాయనెల్లూరు బహిరంగ సభలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా కట్టపైన కానీ కట్ట కింద ఇరు పార్టీ ఇరు వర్గాల కంటే గ్రామస్తులకు సంబంధించి ఆ రాయల చెరువు ప్రాజెక్టుని నేను డెవలప్మెంట్ చేస్తానని చెప్పి కూడా ఈ సభాముఖం కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే కట్ట పైన ముప్పు ఉంది, కట్ట కింద ఉంది. ఇది ఇద్దరికి సమన్వయం చేస్తూ మన ప్రాజెక్ట్ని అభివృద్ధి చేస్తే ఇక్కడ జిల్లాలోని ఇటువంటి ప్రాజెక్ట్ ఏది ఉండదని కూడా ఈ సభాముఖం కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు ఏ విధంగా మన జిల్లాని ఏ విధంగా ఏ విధంగా అభివృద్ధి చేశాడు మీకు తెలుసు. ప్రతి ఒక్క మహిళకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ, రైతులకు కానీ, యువతకు కానీ కానీ అన్ని వర్గాలకు కూడా సమన్వయం చేసుకుంటూ కూడా వెళ్ళటం జరిగింది. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకులా ముఖ్యంగా రైతు సోదరులు ఆలోచించాలి. ల్యాండ్ లిక్విడ్ యాక్ట్ అనేది వచ్చింది, కొత్త జీవో. ఆ జీవో కానీ ఇంప్లిమెంట్ చేస్తే ముఖ్యంగా మా నరసింహులు అన్నట్లాంటి వాళ్ళకి చాలా దెబ్బ యాక్ట్ కానీ రిలీజ్ అయిందంటే. ఎందుకంటే
కొద్ది వైడ్ వచ్చేయండి అందరూ, కొద్ది వైడ్ వచ్చేయండి, గాలాడి వైడ్ వచ్చేయండి, వెనకాలకు వచ్చేయండి అందరూ. సైడ్ జరగండి అందరూ, సైడ్ జరగండి.
అన్న కొద్దిగా వెనక్కి రండి అన్న, వెనక్కి రండి అన్న కొద్దిగా.
పోవాలి ముందరకి.
నాయకత్వం. నాయకత్వం. నాయకత్వం.